మెగాస్టార్ చిరంజీవి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో చట్టానికి కళ్లు లేవు చిత్ర ఘన విజయంతో స్టార్ హీరోగా కెరీర్ని పొందాడు. ఆయనకి తమ్మునిగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో సినీ రంగ ప్రవేశం చేసి నాలుగో చిత్రం తమ్ముడుతో స్టార్ హీరోగా ఎదిగాడు పవన్ కళ్యాణ్. స్టార్ హీరోగా టాప్ ప్లేస్లో ఉన్న చిరంజీవిని అనుసరించకుండా తనదైన ప్రత్యేక స్టైల్తో ఎదిగాడు పవన్ కళ్యాణ్. మూస ధోరణిలో సాగుతోన్న టాలీవుడ్ చిత్ర కథా కథనాలను తన ఇమేజ్తో కొత్త మలుపు తిప్పాడు పవన్ కళ్యాణ్. తనకు అన్న అంటే ఎంతో అభిమానం. కానీ ఏనాడూ ఆయన నటనను, పాత్రల్ని ఇమిటేట్ చేయలేదు పవన్. తన అన్న చిరంజీవి నటించిన తరహా పాత్రలో తాను నటించాలని ఇన్నాళ్లకు తపన పడుతున్నాడు పవన్. ఇంతకీ ఆ పాత్రేంటంటే లెక్చరర్. మాస్టర్ చిత్రంలో చిరంజీవి లెక్చరర్గా నటించి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. అలాంటి లెక్చరర్ క్యారెక్టర్లో పవన్ కళ్యాణ్ నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడట. ఇంతకాలం ఎన్నో చిత్రాల్లో స్టూడెంట్గా తన అల్లరి చేష్టలతో అలరించిన పవన్ కళ్యాణ్ తొలిసారి లెక్చరర్గా నటించనున్నాడు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తోన్న భవదీయుడు భగత్ సింగ్ చిత్రంలో పవన్ కళ్యాణ్ లెక్చరర్గా నటిస్తున్నాడట. తండ్రి కొడుకులుగా ద్విపాత్రాభినయం చేస్తున్న ఈ చిత్రంలో లెక్చరర్గా ఒక క్యారెక్టర్లు, భగత్ సింగ్ వీరాభిమానిగా మరో క్యారెక్టర్లో నటిస్తున్నాడు పవన్ కళ్యాణ్.